Hello friends, Brahmamudi serial July eleventh అంటే పదకొండో తారీఖు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని అప్పుని అక్రమంగా కేసులో ఇరికించింది కదా. ఈరోజైతే కావ్య వచ్చి తనకి బెయిల్ తీసుకొస్తుంది అనమాట. అండ్ అలాగే ఈ ఇష్యూ తెలుసుకొని రుద్రాణి ఇంట్లో రచ్చరచ్చ చేస్తుంది. అలాగే యామినిని కూడా తిడతాడనమాట రాజ్. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. యామిని ట్రాప్లో పడిన అప్పు లంచం తీసుకున్నట్లుగా ఏసీబీ వాళ్ళకు దొరికిపోతున్నారు. దాంతో చేసేదేం లేక ఇరుక్కుంది కాబట్టి పోలీస్ యూనిఫామ్ తీసేసి అక్కడ సబ్మిట్ చేస్తుంది అనమాట. ఇదంతా లంచం తీసుకోకముందు ఉండాలి అని చాలా సాడ్ ఫేస్తో వచ్చేసరికి ఆయన అలా అంటాడనమాట. ఇలా అంతా లంచం తీసుకోకముందు ఉండాలని ఏసీబీ ఆఫీసర్ అంటాడు. అప్పుడు అప్పు ఏమంటుందంటే, నిజమనేది బయటపడినప్పుడు యూనిఫామ్ నా దగ్గరికి వస్తుందని అప్పు అంటుంది. ఏమయ్యా ఎఫ్ఐఆర్ పూర్తయిందని కానిస్టేబుల్ శేషుని అడిగితే అయిపోయింది సార్ అని శేషు చెప్తాడు. ఇంకెందుకు సెల్లో పెట్టండి అని ఆఫీసర్ అంటాడు. దాంతో కానిస్టేబుల్ శేషు గురికి అప్పు గురించి చాలా తెలుసు కాబట్టి ఆయన అయితే చాలా ఇబ్బంది పడతాడు అనమాట అప్పుని స్టేషన్లో పెట్టడానికి. దాంతో అప్పు ఆయన బాధ తెలుసుకొని నేనే సెల్లోకి వెళ్తానులే అంటుంది అనమాట. అప్పుడు మన హీరోయిన్ కావ్య ఎంట్రీ ఇచ్చి బెయిల్ తీసుకొస్తుంది అనమాట. ఆగండి ఆఫీసర్, బెయిల్ తీసుకొచ్చాను అని చెప్తుంది అనమాట. లాయర్ బెయిల్ ఇస్తాడు. దాంతో షాక్ అయిన ఆఫీసర్, బెయిల్ ఎలా వచ్చింది, ఇలాంటి కేసుల్లో బెయిల్ రాదు కదా అని అంటాడు. అప్పుడు లాయర్ చెప్తాడు అనమాట, సమాజంలో మంచి పేరుండి గతంలో నేర చరిత్ర లేకపోతే బెయిల్ వస్తుందని లాయర్ అంటాడు. అంత గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉందా అని ఏసీబీ ఆఫీసర్ అంటే, అసలు నా చెల్లెలు ఎవరు అనుకుంటారు, నా చెల్లెలు దుగ్గిరాల ఇంటి కోడలు అని కావ్య చెప్తుంది. దాంతో ఆ సి ఏసీబీ ఆఫీసర్ ఇంకా షాక్ అవుతాడు అనమాట. అంత స్టేటస్ ఉండి చీప్గా లంచం తీసుకోవడం ఏంటి అని అంటాడు. నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడకండి, ఏ నిజానిజాలు కోర్టులో తెలుస్తాయి, మీరు చేసిన తప్పేం తప్పేంటో ప్రూవ్ చేయాలి కదా అని కావ్యను అప్పును కావ్య తీసుకెళ్తుంది అనమాట. ఆవిడకి నిజంగా అంత సీన్ ఉందా అని కానిస్టేబుల్తో ఏసీబీ ఆఫీసర్ అంటాడు. అంటే ఏమయ్య శేషు ఏంటయ్యా ఇదంటే, మీరు పట్టుకున్నారు కాబట్టి చెప్పారు కాబట్టి మీరు పట్టుకున్నారు కాబట్టి అరెస్ట్ చేసాం చెప్పారు కాబట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం, వాళ్ళకి వంద కోట్ల ఆస్తి ఉంది, అప్పు మేడం కేవలం పోలీస్ జాబ్ ఇష్టంతోనే వచ్చారు, అలాంటి ఆవిడ తప్పు చేసిందంటే మేము ఎలా నమ్ముతాం సార్ అని కానిస్టేబుల్ శేషు అంటాడనమాట. ఇంకా తర్వాత బయటకు వచ్చిన తర్వాత కావ్య అప్పుతో మాట్లాడుతుంది. సారీ అప్పు, ఇదంతా నా వల్ల జరిగింది, నీ మీద నా మీద జరిగిన అన్యాయం చేస్తుంది చూడలేక యామిని నీ మీదకి వెళ్తే నువ్వు తన నా మీద కోపంతో నీ జాబ్ పోయేలా చేసిందని కావ్య అంటుంది. అదే కాదక్క ప్రాబ్లం, అసలు తప్పు నాదే, నువ్వు చెప్పినా కూడా నేనే జాగ్రత్తగా లేను, ఇద్దరు వెధవలు చెప్పిన కట్టుకోదని నమ్మాను, ఇది నాకు ఒక లెసన్ లాంటిదక్క, పోలీస్ అంటే ఎవరిని నమ్మకూడదని ఇవాళ తెలుసుకున్నాను, ఆ యామిని అస్సలు వదలకూడదు అని అప్పు అంటుందన్నమాట. యామిని ఇదంతా చేసినట్టే ప్రూవ్ చేయాలి అని కావ్య అంటుంది. అప్పుడు ఇదేం పర్లేదక్క, గెలుచుకున్నాక మళ్ళీ నా యూనిఫామ్ నా దగ్గరికి వస్తుందండి అంటుందన్నమాట. కావ్య ఏమో చాలా సంతోషం, అప్పు ఇది దీంతోనే జరిగింది అంత బాగా కుంగిపోతావు అనుకున్నాను, లేదు ఒక లెసన్లా తీసుకుని ఇలాగే ఉండాలి అని చెప్పి వీళ్ళిద్దరూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా తర్వాత అప్పు కావ్య ఇంటికి వెళ్ళిపోతారు. ఇటుపక్క రాజు యామిని ఇంటికి వస్తాడనమాట. రాజు వచ్చేసరికి యామిని టీవీ చూస్తూ ఉంటుందన్నమాట. రాజు రాగానే బావా అని వస్తుందన్నమాట. ఏంటి బావా కావ్యకి లవ్ ప్రపోజ్ చేసావా అని అడుగుతుంది అనమాట. లేదు చేయలేదు, అప్పు అరెస్ట్ అయిందని చెప్పి రాజు చెప్తాడు. అప్పు అరెస్ట్ అవడమా, నాకు నమ్మబుద్ధి కావట్లేదు. కళావతి గారు ఏదో మిమ్మల్ని నీ నుంచి తప్పించుకుంటున్నట్లుంటుంది, ఇప్పటికే రెండుసార్లు ఇది ఇలాగే జరిగి వెళ్ళిపోయారు, నువ్వు ముఖ్యమా వాళ్ళు ముఖ్యమా అని ఆమె రెచ్చగొడుతుంది అనమాట. దాంతో యామినిపై రివర్స్ అవుతాడు రాజు. తన గురించి నీకేం తెలుసు, ఇదంతా నా ముందే జరిగింది, తనకు తప్పించుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎదుటి వాళ్ళ కష్టానికి హేళన చేయకూడదు, తను నాకు చెప్పే వెళ్ళింది, ఆ ఇబ్బంది ఏం లేదు, వార్నింగ్ ఇచ్చి వెళ్తాడనమాట రాజు. అప్పుడే వాళ్ళ అమ్మ వచ్చి ఏంటి బేబీ అన్నీ తెలుసు అల్లుడు గారిని అడిగి మరి ఎందుకు తిట్లు తింటున్నావు అని అంటుంది. అప్పుడు ఏంటి మమ్మీ నీ కూతురు అంటే తిక్కలది అనుకుంటున్నావా, ఫ్యూచర్లో మనం చేసే విషయం ఇంజెక్ట్ ఎక్కాలంటే ఇలాంటివి చేయడం తిట్లు తినడం తప్పదు. మళ్ళీ కావ్య ప్రపోజ్ చేస్తాడు, అది క్యాన్సిల్ అయ్యేలా నేను చేస్తాను, అది అర్థం కాని బావ అయోమయంలో ఉంటాడు, అప్పుడు మనం విడగొట్టడం కాదు వాళ్ళే విడిపోతారని ఆమె అంటుంది. దాంతో వాళ్ళ అమ్మ ఏమంటుందంటే అసలు నువ్వు నాకే పుట్టావా అని అంటుంది అనమాట. అదేంటి మమ్మీ అలా అన్నావంటే ఇంకా నవ్వుకుంటారనమాట, మురిసిపోతారు. ఇంకో పక్క అప్పు లంచం తీసుకుంటే దొరికిపోయిందని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి రచ్చ రచ్చ చేస్తుందనమాట. దుగ్గిరాల వారి ఇంటి కోడలు లంచం తీసుకుని దొరికిపోయిందంట, ఈరోజు అరెస్ట్ అయింది, రేపు కోర్టుకి వెళ్తుంది, ఇంటి పరువు ఏం కావాలి అని గొడవ గొడవ చేస్తుంది అనమాట మన రుద్రాణి అత్తయ్య. ఇప్పుడు ఉద్యోగాన్ని తీసేశారు, కోర్టు నుంచి జైలుకి వెళ్తుందని రుద్రాణి అంటే. దాంతో అప్పుని ఇందుకే జాబ్ చేయొద్దు, ఇంకా మన ధాన్యలక్ష్మి అత్తయ్యకి అవకాశం దొరికింది కదా అని రెచ్చిపోతుంది అనమాట. ఇందుకే ఆడపిల్లల్ని జాబ్ చేయొద్దన్నాను, ఇంత ఆస్తి ఉండి చీప్గా లంచం తీసుకోవడం ఏంటి అని రుద్రాణి అని ధాన్యలక్ష్మి అంటారు. అప్పుడే మన అప్పు అండ్ కావ్య ఇంటికి వస్తారనమాట. రుద్రాణి అడిగితే ఏంటి ఏంటి కావ్య ఏం జరిగింది, మీ చెల్లి లంచం తీసుకుంటే పట్టుబడిందంటగా అందరూ అనుకుంటున్నారు అని అంటుందన్నమాట. ఆపండి ఇంకా చాలా, అసలు మా చెల్లెల్ని నిందించాక నీకెక్కడదా అంటుందన్నమాట. అయితే నాకుంది కదా అని దాని లక్ష్మి వచ్చి అడుగుతుంది. చిన్న అత్తయ్య గారు నా చెల్లెలు ఏ తప్పు చేయలేదు, కొంతమంది తనని కావాలని ఇరికించారని కావ్య అంటుంది. తప్పు చేశారా లేదా అన్నది కాదు, ఎవరు చూడరు, ఇంటి పరువు పోవడానికి అవకాశం వచ్చింది కదా, ఆడపిల్ల కాబట్టి ఇరికించారు, అందుకే ఎలాంటి జాబులు చేయకూడదు అని అను నేను ముందు నుంచే చెప్పి మొత్తుకున్నాను, మీరు ఎవరైనా విన్నారా, దాన్ని వెనకేసుకొని వచ్చారు, ఇప్పుడు చూడండి ఈ పరిస్థితి ఎలా అయిందో అని ఇంట్లో వాళ్ళందరినీ తిడుతుంది అనమాట. ఇప్పుడు అప్పు నిర్దోషిని ఎలా నిరూపిస్తావని రుద్రాణి అడుగుతుంది. ఒకవేళ సాక్ష్యం దొరక అప్పు జైలుకి వెళ్తే దుగ్గిరాల వారింటి పరువు పోతుంది కదా, అప్పుడేం చేస్తావని దాన్ని లక్ష్మి నిలదీస్తుంది అనమాట. నిలదీసి బావగారు ఈ చిన్న పిల్లలతో ఎందుకు కానీ మీరే ఏదోటి చేసి కేసుని తప్పించండి, జాబ్ వద్దు ఏమొద్దు ఇంట్లో కూర్చోబెట్టండి అని దాని లక్ష్మి అంటుందన్నమాట. అప్పుడు కావ్య అందరి ముందు నా చెల్లెలు నిర్దోషి నిరూపిస్తాను, అలా కాకుంటే నా చెల్లెలు మీరు కోరిన కోడలు కానీ, అలా కాకుంటే ఏంటి పరిస్థితి అని దాని లక్ష్మి అడుగుతుంది. మీరు కోరిన కోడలు కానీ ఇంట్లోనే ఉంటుందని చెప్పి కావ్య ఛాలెంజ్ చేస్తుంది అనమాట. సరే రెండు రోజులే కదా ఎదురు చూస్తాను అని దాని లక్ష్మి అంటుంది. ఇంకా అప్పును బాధ అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతే అప్పు ఒక్కతే పాపం బాధగా కూర్చుంటుంది అనమాట. స్వప్న కావ్య ఇద్దరు వచ్చి తనను ఓదారుస్తారు. ఇంకా సి తర్వాత ఇంకా మాట్లాడుకుంటున్న ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. మరి చూద్దాం, వాళ్ళ రేవతి వాళ్ళ ఇంటి దగ్గర అతను ఉన్నాడు కదా, అతన్ని తీసుకొచ్చి ఏదైనా నిజం చెప్పించే ప్రయత్నం ఏదైనా చేస్తారా, లేదంటే ఎలా రాజు సహాయం తీసుకొని అప్పును బయటికి తీసుకొస్తుందా కావ్య అనేది చూడాలండి. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఆవిడ రేవతి అనే ఆవిడ దుగ్గిరాల వారిని అపర్ణ కూతురు అని మనకు తెలుస్తుంది అనమాట. అయితే ఈరోజు ఆ రేవతి వాళ్ళ ఇంటికి ఇందిరాదేవి గారు, అంటే మనవరాలను చూడటానికి ఇందిరాదేవి గారు వెళ్తారు. ఆవిడ రావడం రావడమే నానమ్మ అంటూ హక్ చేసుకుంటుంది రేవతి. అప్పుడే ఆవిడ అలాగ వచ్చిందో లేదో మన రాజ్ కావ్య కూడా వెళ్ళిపోతారనమాట రేవతి ఇంటికి. రాజ్ కావ్య చూస్తే ఎక్కడ తను దొరికిపోతుందో అని బామ్మగారిని దాచిపెడతారేమో అనుకుంటున్నాను. మరి రాజ్ కావ్య ఎందుకు వచ్చారు ఆవిడ దగ్గరికి? ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వచ్చారా, లేదంటే అప్పును విడిపించేయడానికి ఒక ఆ కేసులో ఇరికించిన వ్యక్తి ఆ బస్తీలోనే ఉన్నాడని తెలుసుకొని వచ్చారా, లేదంటే నిజంగానే రేవతి గారిని వాళ్ళ అబ్బాయిని చూడటానికి వచ్చారా? కావ్య ఎలా యామిని కొట్టిన దెబ్బ నుంచి ఎలా కోలుకుంటుంది అంటే ఈ కథ మలుపు ఎప్పుడు తిరుగుతుంది ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చేసినందుకు thank you so much for watching.